Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ, లక్ష్మి అలాగే ఆదికేశవులు చాలా సంతోషంగా అకౌంట్స్లోకి 100 కోట్లు ఫండ్స్ వచ్చేస్తున్నాయని ఆనందపడుతూ ఉంటారు. ఇంతలో మేనేజర్ చెప్తారు, లక్ష్మి గారి అకౌంట్లో 100 కోట్లు వచ్చాయి, కానీ వెంటనే మాయమైపోయాయి సార్ అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా. ఏంటి, నేను ఇక్కడే ఉన్నాను కదా, నా అకౌంట్స్లో వచ్చినాయన్నీ మాయమవడం ఏంటి అని అంటుంది లక్ష్మి. ఏ నాటకాలు ఆడకు, 2 రోజుల క్రితం ఇలాగే జరిగింది, ఇక బావ నిన్ను సేవ్ చేశాడు, ఇప్పుడు అదే ప్లాన్ వేశావన్నమాట అనగానే విహారీ ఏంటిది, లక్ష్మి ఇంత మోసం చేస్తున్నా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి అని అంటుంది అంబిక. విహారీ గారు నాకు తెలీదు అని అంటుంది. చూడు లక్ష్మి, ఏదో ఎక్కడో తప్పు జరిగింది, ఇంకొకసారి చెక్ చేద్దాము, మామయ్య చెక్ చేయండి అని అంటారు విహారీ. ఇక అంతా చెక్ చేసినా లేదల్లుడు, లక్ష్మి అకౌంట్స్లో 100 కోట్లు మాయమైపోయాయి. అమ్మ లక్ష్మి ఇప్పుడు ఎలా అని అంటారు ఆదికేశవులు. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. విషయమంతా అంబిక అలాగే ఇటువైపు సహస్ర చెప్తూ ఉంటారు. ఇక పద్మాక్షికి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఛీ, నిన్ను ఎండీ సీట్లో నా అల్లుడు కూర్చోపెడితే నువ్వు ప్రతిసారి కంపెనీ పరువుని ఇంటి పరువుని తీస్తూ ఉంటావా, 100 కోట్లు ఏమయ్యాయే అని అడుగుతుంది పద్మాక్షి. అమ్మ, 100 కోట్లు నేనేం చేసుకుంటాను? వీక్రాఫ్ట్ సొసైటీ కోసం 100 కోట్ల ఫండ్స్ ప్రభుత్వం ఇచ్చారు. ఆ ఫండ్స్ వస్తే నేను ఎంతో సేవ చేయాలనుకున్నాను, కానీ ఇలా ప్రతిసారి ఎందుకు జరుగుతుందో నాకు తెలీదు అనగానే, ఆపవే ఆపు, ఎందుకిలా మాయమాటలు చెప్పి విహారిని మమ్మల్ని అందరినీ మోసం చేస్తావు, విహారి అడుగు అనగానే, అత్తయ్య ఎందుకలా, లక్ష్మి కూడా మాతో పాటే ఉంది. ఈ రోజుల్లో హ్యాకర్స్ బాగా అలవాటైపోయారు, ఎవరి అకౌంట్స్లో వస్తున్నాయని తెలుసుకొని ముందుగానే అవి లెక్క వేసుకొని మరీ హ్యాక్ చేస్తారు. అవన్నీ బయటపడేదాకా మీరెందుకు ఇలా లక్ష్మి మీద చేయి చేసుకుంటారు అనగానే, చూసావా వదిన, యమున వదిన చూసావా, ఇంత ద్రోహం చేసిన దాన్ని కూడా ఇంకా విహారీ ఇలాగే ఇలాగే నమ్ముతూ ఉంటే ఈ ఇల్లు ఈ ఆస్తి మనమందరం కూడా రోడ్డు మీద ఉంటాము, మర్యాదగా ఇంటి నుండి వెళ్ళవే అని అంటుంది పద్మాక్షి. అమ్మ, నేను ఇంటికి ద్రోహం చేసిన దాన్ని కాదు, ఈ ఇంట్లో అందరూ చల్లగా ఉండాలని కోరుకునేదాన్ని, కానీ దీని వెనుకాల ఎవరో ఉండి ఇలా చేస్తున్నారు అనగానే యమున అంటుంది, చూడు చూడు లక్ష్మి, ఏ పనైనా చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కానీ నువ్వు ఆ జాగ్రత్తని ఇప్పుడు మర్చిపోయావు. ఇంతకు ముందు లక్ష్మి వేరు, ఇప్పుడు లక్ష్మి వేరు అని అంటుంది యమున. అమ్మా మీరు కూడా ఇలా మాట్లాడతారేంటి అనగానే వసుధ అంటుంది, వదిన లక్ష్మి అలాంటి పని చేస్తుందంటే ఎవరైనా నమ్ముతారా? లక్ష్మికి ఒక అవకాశం ఇద్దాము అనగానే, ఏంటి అవకాశం ఇచ్చేది? మనందరం రోడ్డు మీదకి వెళ్ళేదాకా దీని కళ్ళు చల్లబడవు, పోవే పో అని చెప్పి ఇంటి నుండి పద్మాక్షి లక్ష్మిని మెడపట్టుకుని గెంటేస్తూ ఉంటుంది. చూడండి అత్తయ్య, ఒకటి మాత్రం నిజం, లక్ష్మి ఫ్రాడ్ చేసింది అంటే నేను నమ్మటం లేదు. లక్ష్మి నువ్వు నాతో పాటు రా అని చెప్పి చెయ్యి పట్టుకొని ఆఫీస్కి తీసుకువెళ్తాడు విహారీ. మొత్తం చెక్ చేస్తూ ఉంటాడు. విహారీ బాబు ఇక్కడికి తీసుకొచ్చారేంటి అనగానే, మనం లేనప్పుడు నీ ప్రింట్, హ్యాండ్ ప్రింట్ ఎవరైనా తీసుకుని ఉంటారు కదా, సీసీ ఫుటేజ్ ఉన్నాయి కాబట్టి ఎవరు తీశారన్నది క్లియర్గా తెలుస్తుంది. ఆ 100 కోట్లు ఎవరో ఎవరో హ్యాక్ చేశారు, మన ఆఫీస్ వాళ్ళే హ్యాక్ చేశారని నా డౌటు అని చెప్పి అంటారు. అవునా బాబు అని అంటూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మి క్యాబిన్లోకి వస్తారు విహారీ అలాగే కనక మహాలక్ష్మి. ఇక లక్ష్మి హ్యాండ్ ప్రింట్ని చూస్తూ ఉంటారు. ఇక అక్కడ కరెక్ట్గా స్టిక్కర్ ఉంటుంది. లక్ష్మి క్లియర్గా నీ హ్యాండ్ ప్రింట్ని ఎవరో తీసుకున్నారు, ఇక హ్యాకర్స్కి అది వెళ్ళేటట్టు చేశారు. అంటే ఇక్కడ స్టిక్కర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నీ హ్యాండ్ ప్రింట్ స్టిక్కర్ వాళ్ళు తీసుకున్నారు, కావాలంటే ఇక్కడ గమ్ ఉంది చూడు అని అంటారు. అవును అవును విహారీ గారు కావాలని చేస్తున్నారు, సీసీ ఫుటేజ్లో చూడండి అని అంటుంది. సీసీ ఫుటేజ్ చూస్తారు విహారీ లక్ష్మి. కరెక్ట్గా అంబిక ఖచ్చితంగా ఆ ఫ్రాడ్ చేయాలని ముందు రోజే లక్ష్మి ఉన్న క్యాబిన్లో ఇక ఒక స్టిక్కర్ అంటించి ఆ స్టిక్కర్ దగ్గర లక్ష్మి ప్రింటింగ్ అంటే వేల్ ప్రింట్ పడేటట్టు చేసి ఇక అది హ్యాకర్స్కి అందిస్తుంది. అలా 100 కోట్లని ఇక అంబిక హ్యాక్ చేయిస్తుంది ఆ విధంగా. ఇక ఒక్కసారిగా మా అత్త మా అత్తయ్య అని అంటారు. బాబు తన గురించి మీకు చాలా చెప్పాలి, కానీ టైం రాలేదంతే అని అంటుంది లక్ష్మి. సరే లక్ష్మి చెప్తాను, అలాగే దీనంతటికీ కారణం ఇలాగ ప్లాన్ వేయమని చెప్పింది సహస్ర అనుకుంటా అనగానే ఏమో బాబు అని చెప్పి అంటుంది. ఇదిగో ఇక్కడ సీసీ ఫుటేజ్లో వాళ్ళిద్దరూ ఉన్నారు, అంటే నిన్ను ఏదో చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు, ఇకపై వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అనుకుంటున్నాను అని అంటారు విహారీ. విహారీ గారు ఇప్పుడు ఏం చేద్దాము అనగానే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి లక్ష్మి అని చెప్పి అంబికకి సహస్రకి ఆఫీస్కి రమ్మని ఫోన్ చేస్తారు. బావా ఎందుకు ఫోన్ చేసినట్టు పిన్ని అని అంటుంది ఇక సహస్ర.
లేదు, ఏదో జరిగింది, మనం దొరికిపోయామేమో అని అంటుంది అంబిక. అంత లేదు, మనం చాలా సీక్రెట్గా అన్నీ చేశాము. లక్ష్మిని ఆఫీస్ నుండి ఇంటి నుండి గెంటేయాలి. బావ దేనికో ఫోన్ చేశాడు, దాన్ని తీసుకెళ్ళినంత మాత్రాన ఎలా తెలిసిపోతుంది అనగానే సరే వెళ్దాం పదా అని చెప్పి అంబిక అలాగే ఇటువైపు సహస్ర ఆఫీస్కి వస్తారు. ఏమైంది, ఇదేదో తేడాగా చెప్పిందా ఏంటి అని అంటుంది అంబిక. అత్తయ్య, మా నాన్న చెల్లివని సైలెంట్గా ఉన్నాను అని చెప్పి అంటూ ఉండగానే, బావా దీనిలాంటి మాటలు నమ్ముతున్నావా, ఇది 100 కోట్లు తీసుకొని ఉడాయిస్తుంది చూడు అనగానే సహస్ర చెంప పగలగొడతారు విహారీ. విహారీ, సహస్ర చెంప ఎందుకు పగలగొట్టావు అనగానే, నీ చెంప పగలగొట్టలేక, నువ్వు అత్తయ్యవి కదా, మా నాన్న చెల్లివి కదా, ఎందుకు ఈ కంపెనీకి ద్రోహం చేయాలనుకుంటున్నారు? అన్నం పెట్టిన కంపెనీకే ఇలా ద్రోహం చేసి ఏం సాధించాలనుకున్నారు? వీక్రాఫ్ట్ సొసైటీ అనేది ఈ ప్రపంచంలోనే చాలా అంటే చాలా పేరైనదిగా తేవాలని నేను లక్ష్మి పాటుపడుతున్నాము. కానీ మీరు మాత్రం ఎవరిపైన కోపంతో ఇలా చేస్తున్నారు? మర్యాదగా మీకు 10 minutes time ఇస్తున్నాను అని అంటారు విహారీ. అంటే మేమేం చేయాలి? మా గురించి చెడుగా చెప్పింది మేము నిజం చేయాలా అనగానే, సీసీ ఫుటేజ్ ఇంట్లో అందరికీ వెళ్తాయి, అలాగే బయట TV9కి కూడా వెళ్తాయి అత్తయ్య. సహస్ర, నీతో సహా ఈ అంబిక కూడా జైలుకు వెళ్తుంది అని చెప్పి అంటూ ఉంటారు లక్ష్మి. ఇక ఇద్దరు కోపంతో లక్ష్మి వైపు చూస్తూ, వద్దు వద్దు విహారీ, ఈ లక్ష్మికి పెద్ద పీట వేశావు, మరి మాకు ఇందులో కనీసం వీక్రాఫ్ట్ సొసైటీలో పేరు కూడా చెప్పటం లేదు, అందుకే ఇలా చేశాము. ఆ 100 కోట్లు లక్ష్మీ అకౌంట్స్కి వచ్చేస్తాయి, నువ్వేమీ ఇవన్నీ బయట పెట్టద్దు అని అంటుంది అంబిక. అవును బావా, ఇంట్లో తెలిస్తే అనగానే, ఛీ, ఇంతగా మీరు ఈ కంపెనీ కోసం ఇలా చేస్తారా? కంపెనీ పేరు ప్రఖ్యాతులు తేవాలని కుటుంబం మొత్తం కలిసి పనిచేయాలి కానీ లక్ష్మిపై కోపంతోనో కంపెనీపై కోపంతోనో అలాగే ఎండి పోస్టుపై మమకారంతోనో ఇలా చేయకూడదు అని అంటూ ఉంటారు. ఇక లక్ష్మీ అకౌంట్లో 100 కోట్లు వేసేస్తారు ఇక హ్యాకర్స్. ఇక లక్ష్మి, విహారీ గారు నిజం చెప్పాలి అంటే ఈ కంపెనీలో నేను పని చేయడం వీళ్ళకి ఇష్టం లేదు, ఇలాగే అన్నీ ప్రతిసారి చేస్తూ ఉంటారు అనగానే, ఇకపై చేస్తే ఈ వీడియో అందరి ముందు ఉంచుతావు లక్ష్మి, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు విహారీ. విహారీ, ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు అనగానే, చెప్పను, ఇంటి పరువులు తీయాలని మేము ఎప్పుడూ అనుకోము, మీరు కూడా అలాగే ఉండండి అని చెప్పి రా లక్ష్మి అని చెప్పి తన్ని అక్కడి నుండి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇద్దరు కోపంతో రగిలిపోతారు. లక్ష్మి కూల్, ఎప్పుడైనా ఇంటి వారే ఇంటి గుట్టుని బయట పెడతారు. ఇప్పుడు నువ్వు ఈ విషయంలో భయపడద్దు. We craft society కోసం నువ్వు ఎంతగా కష్టపడుతున్నావు అన్నది నాకు తెలుసు అనగానే, నిజం చెప్పాలి అంటే మిమ్మల్ని హక్ చేసుకోవాలనిపిస్తుంది అనగానే, చూడు లక్ష్మి, ఇన్ని కష్టాల్లో హగ్ మాత్రమే అడుగుతున్నావు. అసలు నీ సొంతం నేను కదా, నీ భర్తని కదా. నువ్వు కష్టాలు పాలైతే ఖచ్చితంగా ఈ విహారీ నీకు తోడుగా ఉంటాడని ఉండడని ఎలా అనుకుంటున్నావు? హగ్ చేయడం కాదు, నిన్ను నా భార్యగా అంగీకరించడమే కాదు, మన ఇద్దరం ప్రాజెక్ట్ వర్క్ మీద హనీమూన్కి వెళ్దాము అని అంటారు విహారీ గారు. వద్దు అని అంటుంది. అయ్యో లక్ష్మి, నువ్వు ఇంత మంచిదానివైతే ఇంట్లో వాళ్ళు నిన్ను ఆడుకుంటారు. వాళ్ళు కొడితే కొట్టించుకుంటున్నావు, తిడితే తిట్టించుకుంటున్నావు, కుటుంబం కోసం అలాగే ఆఫీస్ కోసం పని చేస్తున్నావు. నీలాంటి ఆడపిల్ల భార్యగా రావాలని ఎవరు అనుకోరు. అందుకే నాకు దేవుడు నిన్ను 3 సార్లు భార్యగా చేసే అవకాశం ఇచ్చాడు. మరి ఆ అవకాశాన్ని నేను ఉపయోగించుకోకూడదా అని అంటారు విహారీ. విహారీ బాబు, ఈ రోజేంటి మీరు కొత్తగా మాట్లాడుతున్నారు అని అంటుంది. ఎప్పుడు కొత్తగానే మాట్లాడతాను, కానీ నీ మంచితనం చూశాక ఇంకా రొమాంటిక్గా మాట్లాడాలనిపిస్తుంది. రా లక్ష్మి, ఐస్ క్రీమ్ తిందాము అని చెప్పి ఐస్ క్రీమ్ షాప్ తీసుకువెళ్ళి ఇక లక్ష్మిని కూల్ చేస్తూ ఉంటారు. ఇక ఐస్ క్రీమ్ గబాల్న కింద పడిపోతుంది. లక్ష్మి కిందికి వంగేలోపు లక్ష్మి అది కావాలనే పడిపోయినట్టుంది, మనిద్దరం కలిసి ఈ ఐస్ క్రీమ్ తిందాము అనగానే విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మికి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ వాళ్ళని ఫాలో అయ్యి కోపంతో రగిలిపోతూ ఉంటారు. పిన్ని ఏంటి నా బ్రతుకు అనగానే ఆ విహారీ ఆ లక్ష్మితో ఇంతగా విచ్చలవిడిగా తిరుగుతున్నా నువ్వు పట్టించుకోవటం లేదేంటి అని అంటుంది అంబిక. ఎందుకంటే అది పెళ్ళం కాబట్టి. కానీ ఈ నిజం ఎవరికీ తెలియకుండా నేనే కాపాడుకుంటున్నాను. ఇప్పుడు దాని పట్టపగలాలు ఉండవు, బావ దానికి దగ్గరవుతున్నాడు. అంతకు ముందే అమ్మ వాళ్ళు నాకు కార్యం జరిపిస్తానని ఇప్పటిదాకా చేశారు. ఇంటికి వెళ్ళాక బావతో కార్యం శోభనం ముహూర్తం పెట్టించుకోవాలి. అప్పుడే బావ నా దగ్గరికి వస్తాడు. ఆ లక్ష్మిని ఏం చేసినా పాపం లేదు, దాన్ని విషయం పెట్టి చంపినా పాపం లేదు అని అనుకుంటూ ఉంటుంది సహస్ర. ఇక అంబిక అనుకుంటుంది, దీనికి కావాల్సిందే ఆ లక్ష్మి విహారీ పెళ్ళం, అందుకే దాన్ని అంత ముద్దుగా చూస్తున్నాడు. కానీ నా విషయంలో విహారీ తప్పు చేస్తున్నాడు. అందుకే ఈసారి నేను చాలా పెద్ద ప్లాన్ వేయాలి అని అనుకుంటుంది అంబిక. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.